STUDIO4NEWS కి స్వాగతం. వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా ఉంటూ 23 ఏళ్లుగా పార్టీ కోసమే కష్టపడి పనిచేసిన మండల సీనియర్ నాయకుడు, మాజీ market yard vice chairman Mallu Gopal Reddy సోమవారం వైసీపీని వీడి బీజేపీలో చేరారు. పార్టీ కోసం కష్టపడుతున్న నాయకుల్ని పొమ్మనకుండా పొగ పెడుతూ ఉండడంతో పార్టీని విడిచి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీర శివారెడ్డి ముఖ్య అనుచరుడు, సన్నిహితుడుగా ఉంటూ మాజీ హోం మినిస్టర్ మైసూరారెడ్డి కుటుంబానికి ఎప్పుడూ వ్యతిరేకంగానే పనిచేశారు. 1999 ఎన్నికల అనంతరం వీర శివారెడ్డి కాంగ్రెస్ వీడి తెలుగుదేశం పార్టీలో చేరడంతో అప్పటి రాజకీయ పరిణామాల కారణంగా 2001లో మల్లు గోపాల్ రెడ్డి తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ లో చేరారు. అప్పటి నుండి వైఎస్ రాజశేఖర రెడ్డితో మంచి అవినాభావ సంబంధం ఏర్పడడంతో వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా పనిచేస్తూ వచ్చారు. 2004 సార్వత్రిక ఎన్నికల్లో కమలాపురం ఇన్ఛార్జిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమితులు కావడంతో ఇద్దరి మధ్య సాన్నిహిత్యం బలపడింది. 2006లో జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో ఆయన సతీమణి సావిత్రి గోపాల్ రెడ్డి పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. అనంతరం కమలాపురంలో ఉన్న ఎర్రగుంట్ల మండలాన్ని జమ్మలమడుగు నియోజకవర్గంలో కలవడంతో దేవగుడి కుటుంబానికి దగ్గర అయ్యారు.
Ready sir? Okay, ready sir. Okay, next. Okay sir. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే, రెడీనా? రెడీనా?
అరే కొద్దిగా ముందుకు వచ్చి పైకి ఎత్తాగే.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? Okay, next. కన్ను కన్ను కింద పడింది నా. టోపీ తినా, టోపీ తినా. ఓకే, ఇక్కడ పెద్దనా? ఓకే, టోపీ తినా. Okay, next. Okay, next. అన్ని పంపించాను మేడం. గ్రూప్లోకి వచ్చాయి, గ్రూప్లోకి వచ్చాయి, గ్రూప్లోకి వచ్చాయి. నా రెడీనా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే,
ఫోటో తెర.
తీసారా?
ఓకే, దా ఎనికి రా, ఎనికి రా, నేను పంపిస్తాం, మీ గ్రూప్లో పంపిస్తాంలే. ఓకే రానా, ఎనికి రానా, సరే రండి.
బయటికి రారన్నా,
ఓకే నెక్స్ట్.
బయటికి రారన్నా, ఏమనువాగరి బయటికి రారి.
ఓకేనా?